అన్నయ్య మాది గాంధీనగర్ అన్నయ్య, నర్స్ బండారి వెంకట నర్సయ్య, మంగపేట మండలు, ములుగు జిల్లా, నరసింహసాగరం గ్రామం.
ఏ ఊరు మీది? ఏం పేరు పేరు? మంగపేట విలేజ్, ములుగు జిల్లా. సో ఇప్పుడు మీరు వసుధ స్ప్రే చేసి అన్నారు కదా, వసుధ స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
వసుధ స్ప్రే చేసి మినిమం పదిహేను రోజులు అవుతుంది అన్నయ్య.
పదిహేను రోజులు అవుతుంది. వసుధ స్ప్రే చేసాక మీ తోటలో వచ్చిన రిజల్ట్ ఏందన్న?
వసుధ చేసినాక పిందె పూత కాయ క్వాలిటీ ఎకరానికి మినిమం ఇప్పుడు ఇది మొత్తం కలిసి పదిహేను క్వింటాలు ఉన్నది అన్నయ్య ఈజీగా.
పదిహేను క్వింటాలు. వసుధ కొట్టిన తర్వాత ఎన్ని క్వింటాలు కాబడిందంటావు?
మినిమం నాకు తెలిసినంత వరకు పది క్వింటాలు పడ్డది. అంతకుముందు ఒక ఐదు క్వింటాలు ఉండే, పది క్వింటాలు గ్యారంటీ పడ్డది.
పది క్వింటాలు ఖచ్చితంగా పడిందంటావు. పై వరకు కూడా కాయ సైజు పెరుగుతుందా మంచి నీకు?
పెరిగింది చూడు, పది ప్రతి ప్రతి కాయ చూసుకో, అదే క్వాలిటీ అదే సైజు వచ్చింది.
నీకు వసుధ కొట్టిన తర్వాత నీకు ఏం రిజల్ట్ వచ్చిందన్న?
పూత పిందె మళ్ళీ ఆకు ఎప్పుడు చూసినా నలుపు, మంచి ఎగురు క్వాలిటీ ఎప్పుడు చూసినా తోట.
అంతే. నలుపు వచ్చిందా? తోట నలుపు వచ్చిందా?
వచ్చి తలుపు ఉంది, నలుపు వచ్చింది, వచ్చేసింది.
పూత పిండి వచ్చిందా? రైతులు ధైర్యంగా వసుధాన్ని స్ప్రే చేసుకోవచ్చట.
ధైర్యంగా ముచ్చటే లేదు, చక్కగా కొనుక్కొని హాయిగా ఏ మందులైనా స్ప్రే చేసుకోవచ్చు, నమ్మకమైన మందు.
ఓకే. ఇప్పుడు ఎంత పడింది రేట్? ఎంత పడింది అన్న?
ఆరు వందలు పడ్డది నాకు, అంతే.
ఆరు వందలు. ఆరు వందల రేట్లో ఈ రిజల్ట్ అంటే రైతుకి న్యాయం జరుగుతున్నట్లేదా?
న్యాయం గ్యారంటీ జరిగినట్టే.
అంతేనా? వసుధ స్ప్రే చేసుకోవచ్చు అట ధైర్యంగా.
ధైర్యంగా చేసుకోవచ్చు ప్రతి రైతు.
ఇప్పుడు ఏ విత్తనంలో కొట్టినాడు దీన్ని?
ఇది three four one.
Three four one. ఇప్పుడు eturunaagaram మీ ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ తోటలలో వసుధాన్ని కొడితే ఎంత రిజల్ట్ వచ్చిందంటో?
మన ఏరియాలో ఇదే రిజల్ట్ గ్యారంటీ కొత్త, ఇదే తోటలో కొట్టినా కూడా
కొట్టుకోకపోతే ఏం జరుగుద్ది? వసుధ కొట్టుకోపోతే అంటే ఏం జరుగుద్ది కొట్టుకోపోతే?
కొట్టుకోకపోతే ఇక అంతే, ఇక నష్టమే గ్యారంటీగా. ఇది కొట్టినామంటే గ్యారంటీగా నీకు ఎంత లేదన్నా ఒక పది క్వింటాలు దిగుబడి ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది. దీంతో పాటు మంచి కాంబినేషన్ కలిపి కొట్టుకుంటే నెంబరు
అంతే. కాంపిటీషన్ కలిపి కొట్టుకోవాలి, కొట్టుకుంటే నెంబర్ వస్తుంది. ఇది ఏ మందులైనా కలుపుకుంది, అన్నిట్లో కలుపుతుంది ఇది గ్యారంటీ.
అన్నిట్లో కలుస్తుంది, ఖచ్చితంగా కొట్టుకోవచ్చు. నమస్తే అన్న. మీకు జగదాంబ అని చెప్పేసి మనకి ఇక్కడ మంగపేటలో ఇవ్వడం జరిగింది, అక్కడ తీసేసుకోండి మీరు.
సరే ఓకే అన్న, చాలా thanks అన్న.
ఓకే, నమస్తే అన్న.